హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఒకటవ తేదీన మాఘ పౌర్ణమి వస్తుంది. ఇది ఆదివారం రోజున వస్తుంది. అత్యంత అద్భుతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ధనద్వారాలు తెరుచుకొని నాలుగు వైపుల నుండి మీకు ధనం వస్తుంది. మీకున్న కష్టాలు పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాబోయే మాఘ పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు, చాలా మంచి రోజు. కాబట్టి ఈ వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. మాఘ పౌర్ణమి కేవలం పౌర్ణమి మాత్రమే కాదు, ఇది పవిత్ర మాఘమాసం యొక్క కిరీట ధారణ మహిమ. ఇది మాఘ స్నానానికి చివర మరియు అత్యంత పవిత్రమైన రోజుగా సూచిస్తుంది. ఈరోజు దేవతలు త్రివేణి సంగంలో స్నానం చేయడానికి భూమికి దిగుతారనే నమ్ముతారు. భక్తులకు ఈరోజు ఆధ్యాత్మిక యోగ్యతకు ఒక శక్తి కేంద్రం. ఈరోజు పవిత్ర స్నానం యొక్క స్వచ్ఛత, సత్యనారాయణ భగవానుడి ఆశీస్సులు, కర్మశుద్ధి యొక్క శక్తి కలయిక రోజు. కాబట్టి ఇటువంటి శక్తివంతమైన పవిత్రమైన మాఘ పౌర్ణమి రోజు ఈ వస్తువులను తెచ్చుకోవడం వల్ల మీకు సంపద చేకూరుతుంది. ధనద్వారాలు తెరుచుకొని ధనం దూసుకువస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ పౌర్ణమి రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఆదివారం అనేది అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ఈ వస్తువుల కోసం మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ మంగళకరమైన వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఈ పౌర్ణమి చాలా అంటే చాలా పవర్ఫుల్ కూడా. ఈరోజు కనుక ఈ రెండు వస్తువులు కనుక ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకున్న అష్టదరిద్రాలన్నీ కూడా పోతాయని చెప్పుకోవాలి. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. సమస్త దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీ సుడి తిరిగిపోతుంది. మీకున్న కష్టాలు సమస్యలన్నీ కూడా పోయి మీకు రాజయోగం పడుతుందని కూడా చెప్పుకోవాలి. అద్భుతమైన యోగాలు మీకు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజు ఏ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజు స్త్రీలు పొరపాటును కూడా ఈ తప్పులు చేయరాదు. ఈరోజు ఆడవారు గుమ్మాన్ని తొక్కడం, గుమ్మం మీద కూర్చొని తలదువ్వడం, గుమ్మం మీద కూర్చొని పూలమాల కట్టుకోవడం, గుమ్మం మీద కూర్చొని తినడం, గోర్లు కత్తిరించుకోవడం ఇలాంటివి అసలు చేయకూడదు. అలాగే ఈరోజు స్త్రీలు అకారణంగా అంటే ఏదో ఒక కారణం చేత ఏడవకూడదు, అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. అంటే ఎవరినైనా దూషించడం, చెడుగా మాట్లాడడం, అబద్ధాలు మాట్లాడడం ఈరోజు అస్సలు అలా చేయకండి. పౌర్ణమి రోజు పాలను మీ చేత్తో డైరెక్ట్గా ఎవరికి కూడా దానంగా ఇవ్వకండి. కింద పెట్టి తీసుకోమని చెప్పండి. పొరపాటున ఈ పౌర్ణమి రోజు ఈ తప్పులు చేశారంటే మాత్రం ఇక ఏడు జన్మల దరిద్రం పడుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు అనేవి లేకుండా పోతాయి. ఈ పౌర్ణమి రోజు ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తెల్లటి రంగుల్లో ఉండే వస్త్రాలు ధరిస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుందని చెప్పుకోవాలి. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు తెల్లటి దుస్తులు ధరిస్తే చాలా మంచి అనేది జరుగుతుంది. ఆరోగ్యం కూడా బాగుపడుతుంది, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. మాఘమాసంలో స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మాఘ స్నానాలు చేస్తే మీకున్న పాపాలన్నీ తొలగిపోతాయని మనకి పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇలా మాఘస్నానము అంతా మాఘమాసం చేయలేని వారు ఒక్క పూట పౌర్ణమి రోజు మీకు దగ్గరలో ఉన్న నదుల్లో, చెరువుల్లో కానీ బావి వద్ద కానీ ఉదయాన్నే స్నానం చేస్తే చాలా మంచిది. మాఘస్నానం అంతా స్నానం చేసినంత పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు సముద్ర స్నానం చేస్తే వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. అంతటి మహాశక్తి ఈ మాఘ స్నానానికి ఉంటుంది. కాబట్టి అందుకే దీన్ని మహామాఘి అని కూడా అంటారు. కనుక ఈ మహామాఘి రోజున అంటే సముద్ర స్నానం చేయండి. లేదంటే మీకు దగ్గరలో ఉన్న నదుల్లో కావచ్చు, చెరువుల వద్ద, బావుల వద్ద ఈ ఒక్కరోజు చేయడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత సకల దరిద్రాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాకుండా మాఘ పౌర్ణమి రోజు ఆదివారంతో కలిసి రావటం అనేది ఇంకా విశేషం, అదృష్టం కూడా. కనుక కుదిరిన వారు ఈరోజు మీకు దగ్గరలో ఉండే ఎక్కడైనా సరే స్నానం చేయడానికి ప్రయత్నించండి. మీకు దగ్గరలో ఉన్న నదుల్లో స్నానం చేసినా సరిపోతుంది. సంవత్సరానికి పన్నెండు నెలలు, నెలకు ఒక పౌర్ణమి, ఇది సర్వసాధారణం. ఆకాశంలో గ్రహాలు తిరుగుతూ ఉండటం మూలాన అమావాస్యలు, పౌర్ణములు మనకి లెక్కలోకి వస్తాయి. శాస్త్రీయంగా చంద్రుడు, భూమి, సూర్యుడు గమనాలను బట్టి పగలు, రాత్రుళ్ళు, నెలలు, సంవత్సరాలని మనం లెక్కలు వేసుకొని అనుకునేవే. దీనిని క్యాలెండర్ అంటారు. తేదీల్లో ఏ పూర్ణిమైనా సరే ఆ పూర్ణిమకు సంబంధించి ఒక పవిత్రత, ఒక యోగ్యత, అంటే దేవతారాధన చేస్తే ఎన్నో మంచి ఫలితాలు మనకి కలుగుతాయి. పౌర్ణమి నాడు తెల్లవారుజామున నిద్రలేచి సముద్ర స్నానం చేయటం చాలా మంచిది. పౌర్ణమిలో అన్నీ అంటే ప్రతి నెలలో మనకి పౌర్ణములు వస్తాయి. పౌర్ణమిలోకెల్లా మాఘమాసంలో వచ్చే పౌర్ణమి, కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, అలాగే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో శక్తివంతమైనది. ఈ పౌర్ణమి తిథుల్లో చేసే దేవత ఆరాధన మరింత శ్రేష్టమైనది. మహామాగి ఆలభ్య యోగమని ఈ మాఘ పూర్ణిమని అంటారు. అంటే ఈ రోజున మనం ఏ నియమాన్ని పాటించినా అది విశేష ఫలితాన్ని ఇస్తుంది. మాఘ పూర్ణిమ విశిష్టత అంతా ఇంత కాదు. హిందువులు భక్తితో కొలిచే పర్వదినం ఇది. ఈ రోజున భక్తులు పవిత్ర నదుల్లో స్నానం చేయటం, దాన ధర్మాలు చేయటం మొదలైన వాటిని అనుసరిస్తారు. అంటే ప్రతీ నెల పూర్ణిమ వస్తుంది, కానీ మాఘ పూర్ణిమ గ్రహాల అమరిక కారణంగా ప్రత్యేకమైనది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు మరియు చంద్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ నిర్దిష్ట సమయంలో నీటిని అమృతంగా చేసే శక్తి
శక్తి ప్రవాహాన్ని సృష్టిస్తుంది. గంగానది ఒడ్డున నివసించే భక్తులకు ఈరోజు వారి నెల రోజులు తపస్సు విజయవంతంగా పూర్తయినట్లుగా సూచిస్తారు. ఈ రోజున త్రివేణి సంగంలో స్నానం చేయటం వలన ఈ జన్మలోని పాపాలే కాకుండా గత జన్మల పాపాలు కూడా తొలగిపోతాయని చెప్తారు. ఈ రోజున పూర్వీకులకు నీరు తర్పణం సమర్పించడం వల్ల వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని కూడా, పితృదోషాల నుంచి విముక్తి కలుగుతుందని కూడా చెప్తారు. మాసాలన్నింటిలో మాఘమాసం చాలా విశేషమైనది. దీనిలో ఎటువంటి సందేహమే లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీ సప్తమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను ఈ రోజున అంటే ఈ నెలలో కొలుస్తాము. మాఘ పౌర్ణమి నాడు గంగా నదిలో స్నానం చేస్తే చాలా మంచి పుణ్యం మీకు లభిస్తుంది. లేదంటే దగ్గరలో ఉన్న సముద్రం లేదా దేవాలయంలో ఉండే కోనేరులలో కూడా స్నానం ఆచరించుకోవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరినాథ్ వంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేస్తే పుణ్యమని మనకి పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు అని ఈరోజు భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా మహామాఘ పౌర్ణమి రోజు అంటే
ఈ మాఘ పౌర్ణమి రోజు గంగా స్నానం చేసేవారికి అదృష్టం మరియు సంపద
మరియు మోక్షాన్ని ఇస్తాడని నమ్మకం. ఇంతటి పవిత్రమైన రోజున బావి నీటితో స్నానం చేయడం వలన పన్నెండు సంవత్సరాల పుణ్యఫలితం లభిస్తుంది. అదే చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యఫలితం లభిస్తుంది. ఇక సాధారణ నదుల్లో స్నానం చేయడం వలన తొంభై ఆరు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం మీకు లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. పుణ్యనది జలాల్లో స్నానం చేస్తే తొంభై ఆరు వందల సంవత్సరాల పుణ్యఫలితం మీకు లభిస్తుంది. అదే గంగా నదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యఫలితం మీకు లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగంలో స్నానం చేస్తే గంగా నది స్నాన ఫలితం కంటే కూడా నూరు రెట్లు అధిక ఫలితం కలుగుతుందని కూడా మనకు పండితులు కూడా చెప్తూ ఉన్నారు. సముద్ర స్నానం చేసి వచ్చే పుణ్యఫలాలు చెప్పడానికి మాటలు చాలవు. ఇంత గొప్ప ఫలితం మనకి పౌర్ణమి నాడే కలుగుతుంది. ఈ పవిత్రమైనటువంటి మాసాల్లో అంటే వైశాఖ కార్తీక మాసాల తర్వాత స్నానంలో కల్లా మాఘ స్నానం అంత శక్తిని కలిగిస్తుంది. శుభ్రమైన వివిధ కార్యక్రమాలకు ఈ మాసం చాలా అనుకూలమైనది. ఆధ్యాత్మిక గ్రంథాలను స్పష్టం చేస్తున్నాయి. ఎన్నో పుణ్య విశేషాలు సంతరించుకుంటున్న ఈ మాఘమాసంలో పౌర్ణమి రోజుకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మాఘమాసంలో సాధారణ రోజుల్లోనే ఉదయం చలివేళల్లో నదిలో కానీ చెరువులో కానీ కోనేరులో కానీ స్నానం చేసిన గంగా స్నానం ఆచరించినంత ఫలితం మీకు దక్కుతుందని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అలాంటి అద్భుతమైన అత్యంత విశిష్టమైన పౌర్ణమి రోజున ఆచరించే ఈ స్నానం వలన ఎంతటి పుణ్య ఫలితాలు కలుగుతాయో ఊహించుకోవచ్చు. ఈ మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తూ ఉంటారు. మాఘ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నదీ స్నానం చేసి సమస్త జీవరాశులకి ఆధారమైన ఆ సూర్య భగవానుడికి నమస్కరించుకోండి, అర్ఘ్యం సమర్పించండి. అలాగే వైష్ణవాలయానికి లేదా శివాలయంకి వెళ్ళి మీరు దర్శనం చేసుకుంటే చాలా మంచిది. భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అంటే మీరు ఈరోజు మాఘ పౌర్ణిమ దానం ప్రధాన యోగ్యతను పెంచుకోవడానికి దానం చేయండి. మీ శక్తి మేరకు మీ స్తోమతను బట్టి వారు దాన ధర్మాలు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వలన జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం మీకు కలుగుతుందని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడే ధర్మరాజుతో చెప్పాడు. మాఘ పౌర్ణమి రోజు చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుందని, అపారమైన ఫలితం లభిస్తుందని చెప్పారు. ఈ కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుందని, మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి మీకు కలుగుతుందని కూడా చెప్పుకోవాలి. ఇక ఎంతో ప్రత్యేకమైన ఈ పౌర్ణమి రోజు, అది కూడా ఆదివారం కలిసి రావటం చాలా విశేషమైన రోజు. పౌర్ణమి తిథుల్లో లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తుందని అంటారు. ఈ రోజున ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తక్షణమే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మీకున్న ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనం దూసుకొని వస్తుంది. కోటి రూపాయలు దొరుకుతాయి. మీకు నాలుగు వైపుల నుంచి ధన ద్వారాలు తెరుచుకొని ఏదో ఒక విధంగా ధనం వస్తూనే ఉంటుంది. అన్ని విధాలుగా మీకు కలుసుబాటు అనేది ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దరిద్ర బాధలు, సమస్యలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుందని శాస్త్రాలే చెప్తూ ఉన్నాయి. మరి ఆ వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు ఏంటంటే కల్లుప్పు. కల్లుప్పు లేదా రాళ్ల ఉప్పు అని అంటూ ఉంటారు. ఇది సముద్రం నుండి పుడుతుంది. లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రం. పుట్టింటి నుంచి వచ్చే ఉప్పు అంటే అమ్మవారికి చాలా ప్రీతి కనుక ఎవరైతే తమ ఇంట్లోకి లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటున్నారో, భావిస్తున్నారో వారు ఈ పౌర్ణమి రోజు కనీసం ఒక గల్లులుప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. అలా తెచ్చుకోవడం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వచ్చేస్తుంది. ఉప్పును ఇంటికి కొని తెచ్చుకోవడం వలన మీకున్న అప్పుల సమస్యలు, బాధలు తీరిపోతాయి. ఐశ్వర్యం పెరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆమె యొక్క కృపా కటాక్షాలు ప్రాప్తించేలాగా కూడా చేస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి ఈ రోజున ఉప్పును కొని తెచ్చుకోండి. ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఒక చిన్న కల్లులుప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత ఆ ఉప్పు ప్యాకెట్ను మీ పూజ గదిలో ఒక గంట సేపు ఉంచండి. ఇక ఆ తర్వాత ఆ ఉప్పును తీసేసి మీ వంటల్లో వాడుకోవచ్చు. లేదా మనకి ఏదైనా సరే ఈ పరిహారాలకు వాడుకున్న అంటే మనం పరిహారాలకు కూడా వాడుకోవచ్చు. పరిహారాల కోసం వాడుకున్నా పర్వాలేదు. పౌర్ణమి అమావాస్య తిథుల్లో ఆ గడియల్లో చేసే పరిహారాలు ఎటువంటి పరిహారమైనా సరే తక్షణమే దాని రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు పరిహారం చేసుకోవాలి అనుకుంటే కనుక ఈరోజు తెచ్చుకున్న ఉప్పుతోనే పరిహారం చేసుకోండి. ఇలా ఉప్పుతో చేస్తేనే మీకు పూర్తి ఫలితం వస్తుంది. కాబట్టి ఆ ఉప్పును వంటల్లో వాడుకోండి. లేదు మేము పరిహారాల కోసం దాచుకుంటామంటే కూడా దాచుకోవచ్చు, తప్పేమీ లేదండి.
ఎలా అయినా సరే ఈరోజు ఖచ్చితంగా మీరు మాత్రం తప్పకుండా ఉప్పును కొని తెచ్చుకోండి. ఆ ఉప్పుతోనే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలా తెచ్చుకోవడం వల్ల ఏంటంటే అష్టైశ్వర్యాలు వస్తాయి, తిన్నా తరగని ఆస్తి వస్తుంది, మీ సంపాదన పెరుగుతుంది. మీరు ప్రతి పౌర్ణమి తిథుల్లో తెచ్చుకోవడానికి ప్రయత్నించి చూడండి. అది కాకుండా ఈసారి ఆదివారం పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు చేసే దానం, స్నానం, పూజ, ఎటువంటి పరిహారం చేసినా చాలు, మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. మీకు అమ్మవారి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజు కొని తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏంటంటే మినుములండి. మినుములు అనుకోవచ్చు, కానీ ఈ పౌర్ణమి రోజు మినపప్పు అంటే మినుములు కానీ ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. మినపగుళ్ళనే కాదు, ఈరోజు మినుములు కొని తెచ్చుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ధనం అనేది మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కోటి రూపాయలు సంపాదించే యోగాలు మీకు వస్తాయి. మినుముల గురించి అందరికీ తెలుసు. మినుములు మనం ఆహారంగా తినడానికి వాడుతూ ఉంటాము. మీ ఇంట్లో ఇంతకుముందు ఆల్రెడీ మినుములు ఉన్నా పర్వాలేదు. ఈ పౌర్ణమి తిథి రోజున కనీసం ఒక పావు కేజీ అన్ని మినుములైనా సరే తెచ్చుకొని, ఇలా పావు కేజీ అర కేజీ కానీ అంటే మీ అవసరాన్ని బట్టి ఇలా ఎన్నైనా సరే కనీసం ఈ మినుములు ఈ పౌర్ణమి తిథి రోజున ఎన్నో కొన్ని మినుములు కొని తెచ్చుకోవడానికి ప్రయత్నించి చూడండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీకు శుభం చేకూరుతుంది, శుభకార్యాలు జరుగుతాయి, తరతరాల వరకు తరగని సంపద మీ ఇంటికి వస్తుంది, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. పౌర్ణమి రోజున ఖచ్చితంగా మినుములు కొని ఇంటికి తెచ్చుకోండి. తర్వాత మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఇలా తెచ్చుకున్న మినుములు వంటల్లో వాడుకోవచ్చు. అలాగే ఈ పౌర్ణమి రోజున కొని తెచ్చుకోవాల్సిన మూడో వస్తువు అదే బెల్లం అండి. బెల్లం అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లం ఎప్పుడు ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన ద్వారాలు తెరుచుకునేలాగా చేస్తుంది. లక్ష్మీ అమ్మవారికి బెల్లం అంటే ఎంతో ఇష్టం. ఈరోజు బెల్లం కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక భోగ భాగ్యాలతో ఈ సంవత్సరం తులతూగుతూ ఉంటారు. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇరవై రూపాయలు పెడితే ఒక బెల్లం కుంది వస్తుంది. ఆ బెల్లం కుందిని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. అలాగే బెల్లం ఎలా అయితే మధురంగా ఉంటుందో మీ జీవితం కూడా అంతే మధురంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి మీకు కావలసిన ధనాన్ని ఇస్తుందని కనకవర్షం కురిపిస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కోటి రూపాయలు సంపాదించే యోగాలు మీకు వస్తాయి.
ఈ పౌర్ణమి రోజు యాలకులను కూడా కొని ఇంటికి తెచ్చుకున్న చాలా అంటే చాలా మంచి అనేది జరుగుతుంది. కష్టాలు దరిద్రాలు కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి యాలకులు మంచి సువాసన కలిగి ఉంటాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం యాలకులు. సువాసన ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఈరోజు యాలకులు కూడా మీరు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు. ఇలా ఈరోజు వీటిని ఇంటికి కొని తెచ్చుకోండి. అంటే కేజీలు మనం ఎక్కువ తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఐదు రూపాయల ప్యాకెట్ లేదా పది రూపాయల ప్యాకెట్ ఇలా చిన్న యాలకుల ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ప్యాకెట్ని కొని తెచ్చుకున్నా సరిపోతుంది. ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయండి అనుకునేవారు ఉన్నా పర్వాలేదు. ఇలాంటి తిథి రోజుల్లో మనకి ఇలాంటి మంచి గడియల్లో కొన్ని వస్తువులు తెచ్చుకుంటే చాలు. ఈరోజు యాలకులు కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన ఆ యాలకులు వెంటే లక్ష్మీదేవి వచ్చేస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. మీరు తెచ్చిన యాలకుల నుండి కూడా మూడు యాలకులు తీసి మీ పూజా మందిరంలో దీపం పెట్టేటప్పుడు దీపంలో వేయండి. ఆ దీపంలో ఇవి వేస్తే మీ కష్టాలన్నీ పోతాయి. ఉప్పు, మినుములు, బెల్లం, యాలకులు మనం మొత్తం ఇక్కడ నాలుగు వస్తువుల గురించి చెప్పుకున్నాం కదండి. ఆ నాలుగు వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు ఏవి కావాల్సి ఉంటే ఆ నాలుగు వస్తువుల్లో నుండి మీకు కావలసిన వస్తువులను మీ అవసరాన్ని బట్టి రెండు తెచ్చుకుంటే సరిపోతుంది. అలా తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. ధనద్వారాలు తెరుచుకొని ధనం దూసుకొని వస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఏవైనా కనీసం రెండు వస్తువులు తెచ్చుకొని మంచి శుభ ఫలితాలను పొందండి. ఇవేమి వీడియోస్ కోసం కాదండి, ఇలాంటివి అంటే మంచి మంచి గడియల్లో ఖచ్చితంగా ఇలాంటివి తెచ్చుకోండి. పౌర్ణమి ఆదివారం చాలా అద్భుతమైన శక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు ఇలా తెచ్చుకోవడం వల్ల మంచి అనేది జరుగుతుంది. చివరికి ఒక్క మాట, ఈరోజు నదీ స్నానం చేయని కుదరని వాళ్ళు మీరు నదీ స్నానం చేయడం వీలు కాకపోతే ఇంట్లో స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కల గంగాజలం వేసుకోండి. లేదంటే నల్ల నువ్వులు కలుపుకొని నదులను పిలవడానికి ఓం గంగేచ యమునేచ అని మంత్రాలు జపిస్తున్న స్నానాన్ని ఆచరించండి. మాఘ పూర్ణిమ సత్యనారాయణ స్వామి పూజకు అత్యంత శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇది కుటుంబ శ్రేయస్సు మరియు సామర్థ్యాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఈ మాఘ పౌర్ణమి రోజున మీ శక్తిని బట్టి ఈ వస్తువుల్లో ఏదో ఒకటి, ఏవో రెండు వస్తువులైనా తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి.